మే నెల దగ్గర పడుతుండేసరికి ఏపీలో పెన్షన్ల పంపిణీపై చర్చ మొదలైంది. ఈ క్రమంలోనే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి మే నెల పెన్షన్ల పంపిణీపైన ఎన్నికల సంఘానికి కొన్ని అంశాలను వెల్లడించారు. ఇంటింటికి పెన్షన్ పంపిణీ అవకాశాలపై ఇప్పటికే సెర్ఫ్ అధికారులతో, కలెక్టర్లతో సమీక్షించగా అది సాధ్యం కాదనే విషయం తేలిందన్నారు. మరోవైపు ఇదే అంశంపై పంచాయతీరాజ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎన్నికల ప్రత్యేక పరిశీలకుడికి ఒక లేఖ రాశారు. అయితే రాష్ట్రంలో పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల మంది మాత్రమే పనిచేస్తున్నారు. ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల మందికి పంపిణీ చేయాల్సిన పరిస్థితి ఉంది. అంటే ఒక్కో సచివాలయంలో పనిచేస్తోంది ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు. నలభై ఒక్క వేల మంది బిఎల్ఓ విధులతో చాలా బిజీగా ఉన్నారు. యాభై ఐదు వేల తొమ్మిది వందల మంది ఓపీఓ డ్యూటీల్లో ఉన్నారు. అందువల్ల ఇంటింటికి వెళ్లే పెన్షన్ ఇవ్వడం సాధ్యపడదని క్లారిటీ ఇచ్చారు. గత నెలలాగా దివ్యాంగులు, నడవలేని వృద్ధులకు మాత్రమే ఇంటి దగ్గర పెన్షన్ అందిస్తామని స్పష్టం చేశారు. ఏప్రిల్లో పెన్షన్ల పంపిణీపై చంద్రబాబు ఎన్నికల సంఘానికి రాసిన లేఖపై సీఎస్ జవహర్ రెడ్డి ఈ అంశాలను వెల్లడించారు. ఇదే అంశంపై స్పందించిన పంచాయతీరాజ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఈసారి ముప్పైవ తేదీకే పెన్షన్లకు అవసరమైన సొమ్ము సిద్ధంగా ఉంచుతామని, మే మూడు లోపు పంపిణీ పూర్తి చేస్తామన్నారు. పెన్షన్లు తీసుకోవడానికి వచ్చే వృద్ధులకు ఇబ్బంది లేకుండా టెంట్లు, నీళ్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఉదయం ఏడు గంటల నుంచే పంపిణీ మొదలుపెట్టి రాత్రి ఏడు గంటల వరకు కొనసాగిస్తామన్నారు.